శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ఈశానా సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. ఓం మహాదేవమయీశ్వరి జగదాంబికా పరాభట్టారికి మహాకాళి క్లీంకారస్వరూపిణీ నమో నమః. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఆపదామపార్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. సకలము సర్వదం పరమేశ్వరానుగ్రహంతో, గురువుగారు ప్రసాదించినటువంటి జ్ఞానంతో, నా తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులతో మనస్ఫూర్తిగా గురుడు శుక్రుడు ఈ రెండు గ్రహములు కూడా మిథున రాశి యందు గ్రహ సంచారణ జరుగుతూ మేషం మొదలుకొని మీనరాశి వరకు కూడా గురువు శుక్రుడు ఏకస్థలంలో శుభసూచకంలోకి రావడం, వచ్చే నెల 19వ తారీఖు వరకు కూడా ఈ గ్రహ సంచారం ఉండడం, ఇందులో జరిగేటువంటి ఫలితాలు ఏమిటి, ఆర్థికంగా మనం ఏమన్నా నిలబడగలుగుతామా, గురుడు ఉన్నత స్థితిలోకి తీసుకువెళ్తున్నాడా, శుక్రుడు సకల విద్యలు ప్రసాదిస్తున్నాడా, ఆరోగ్యపరంగా మనం ఏ స్థాయిలో ఉన్నాము, ఏదన్నా ప్రమాదం పొంచి ఉందా, ఆర్థిక సమస్య ఈ 19వ తారీఖు వరకు ఏమన్నా పూర్తి అవుతుందా, లేదా ఏదన్నా ఒక గోల్డెన్ ఛాన్స్ అనేటువంటిది మనకి ఈ గురువు శుక్రుడు ఏక స్థలంలో సంచరించడం వల్ల మార్పులు ఏమైనా జరుగుతున్నాయా, ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుంది అని ద్వాదశ రాశుల వారికి యథాశక్తానుసారం గోచార రీత్యా మాత్రమే, వ్యక్తిగతంగా కాదండి, కేవలము గోచార రీత్యా మాత్రమే మీకు తెలియజేయడం జరుగుతుంది. వ్యక్తిగతంగా మీ జాతక పరిశీలన చేసుకోవాలి అనుకుంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి సంప్రదించండి. వ్యక్తిగతమైన జాతకాన్ని మీరు తెలుసుకోవచ్చు. అయితే ఈ యొక్క గురువు శుక్రుడు ఇరువురు కూడా కలయిక అనేటువంటి దానివల్ల ప్రమాదం తప్పేటువంటి అవకాశం, ఆర్థికంగా మనం ఎప్పుడు నిలబడతాము, మనం ఏదన్నా కొత్త వ్యాపారం ప్రారంభం చేయాలి అనుకుంటున్నామా, ఈ మధ్య కొన్ని ఉద్యోగాలు తొలుగుతున్నాయి, ఆ లిస్టులో నా పేరు ఉంటుందా ఉండదా అనేటువంటి సందిగ్ధం ఉన్నవారు, ఈ గ్రహ సంచారం వల్ల జరిగేటువంటి మార్పులు వీటన్నిటి విషయాన్ని కూడా కూలంకషంగా క్షుప్తంగా మీకు వివరించడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ ద్వాదశ రాసుల వారు కూడా ఈ రాసు సంచారణ వల్ల జరిగేటువంటి మార్పులు తప్పించుకోవడానికి, మన అవకాశాలు అందిపుచ్చుకోవడానికి ఏ విధమైనటువంటి మాలను ధరించాలి, ఏ విధమైన దేవతార్చన గావించాలి, ఏ విధమైన పరిష్కారాలు ఆ స్థితిని దాటడానికి ఏ దానము చెయ్యాలి, ఏం చేస్తే ఏ ఫలితం మనకి లభిస్తుంది అనేటువంటి విషయాన్ని మీకు వివరణగా క్షుప్తంగా తెలియజేయడం జరుగుతుంది. ఏదన్నా వ్యక్తిగతమైనటువంటి అనుమానంలో ఉంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకోండి. గోచార రీత్యా మాత్రం మీకు జరిగేటువంటి విషయాలు గురుడు శుక్రుడు ఈ ఇరువురు కూడా మిథున లగ్నంలోకి రావడం వల్ల జరిగేటువంటి అద్భుతాలు, అదేవిధంగా ఇబ్బందులు, ఇవి రెండింటినీ మీకు మేషం మొదలుకొని మీనరాశి వరకు కూడా చెప్పడం జరుగుతోంది. పరమేశ్వరార్పణమస్తు. సర్వం దేవభ్యే నమో నమః. ఎంత వచ్చింది? తదుపరి వృషభ రాశి వారు. గురుడు శుక్రుడు శుభగ్రహములు మిథున లగ్నంలోకి రావడం అందులో కూడా వృషభ రాశి వారికి కాస్త ఇబ్బందులు కలగజేస్తున్నాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది తగ్గిపోతుంది. మీరు మీ భార్య మీద కానీ, ఆ భర్త భార్య మీద కానీ, భార్య భర్త మీద కానీ అనుమానాలు కలగజేసేటువంటి మూడో వ్యక్తి ఏర్పడడం అనేటువంటిది ఆగస్టు 19వ తారీఖు నుంచి ఏర్పడుతుంది. ఈ కీచులాట 19వ తారీఖు సెప్టెంబర్ వరకు కూడా నడుస్తూనే ఉంటుంది. అంతేకాకుండా ఎవరైతే ఆర్థికంగా మీరు డబ్బులు ఇచ్చారో మళ్ళా తిరిగి ఇస్తామన్నటువంటి వారు మీకు ఇవ్వకపోవడం, దాంతో కాస్త తలపోటుగా మారడం, ప్రతిదానికి విసుగు రావడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. గురుడు శుక్రుడు కలయిక శుభగ్రహములైనా సరే వృషభ రాశి వారికి తమ యొక్క గోచార రీత్యా శని అర్ధాష్టమంలో ఉండడం వల్ల కాస్త ఇబ్బందులు కలగజేస్తూ ఉంటాడు. చెవికి సంబంధించి సర్జరీలు జరిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది. వృషభ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపార ప్రారంభం కానీ, స్టాక్ మార్కెట్లో కానీ, వ్యవసాయ రంగాల్లో కానీ, భూ సంబంధితమైన వ్యవస్థలో కానీ ఆగస్టు 24 తర్వాత అయితే కనుక మీకు కలిసి వస్తుంది. ఇంత ఆగస్టు 24 ముందు కనుక మీరు పెట్టుబడి పెట్టినట్టయితే మీరు నష్టపోయే అవకాశమే ఎక్కువగా కనబడుతుంది. అంతేకాకుండా విద్యార్థులకు మహోన్నతమైన కాలంగా చెప్పచ్చు. గురుడు మంచి స్థానంలో ఉన్నాడు. మీ యొక్క స్థితిని మార్చుకుంటారు. ఇది కాదు నేనేదో సాధించాలి అని విద్యారంగం ఒకటే కాదు, మీరు ఇతరితర రంగాల్లో కూడా ప్రావీణ్యత పొందడానికి ప్రాధాన్యత వహిస్తూ ఉంటారు.
చదువుకుంటే ఉద్యోగమే కాదు, ఆ పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియదు, నేను వేరే రంగాన్ని కూడా నేర్చుకుని నా జీవితాన్ని తీర్చుకోవాలి అనేటువంటి దృఢ సంకల్పం ఆగస్టు 28వ తారీఖు నుంచి ఏర్పడుతూ ఉంటుంది. శుక్రుడు గురువుతో కలియించడం వల్ల విద్యార్థులకు అనూహ్యమైనటువంటి మార్పులు జరుగుతూ ఉంటాయి. ఆడవారి విషయంలో మీ మాటకి భంగం కలుగుతుంది. బంగారు వస్తువులు పోగొట్టేసుకుంటూ ఉంటారు. అంతేకాకుండా మీరు మీ వారికి తెలియకుండా కాస్త ధనాన్ని అప్పు చేయడం, అది తీర్చడానికి నానా ఇబ్బందులు పడడం అనేటువంటిది ఆగస్టు 29వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు కూడా ఇదే విధమైన ఫలితం నడుస్తూ ఉంటుంది. దానికోసం సతమతలు అవుతూ ఉంటారు. అయినా సరే వృషభరాశి వారు మానసిక ఆనందాన్ని పొందుతూ తమ యొక్క జీవితాన్ని ఎదురుకు సాగిద్దాం అనేటువంటి నిర్ణయం తీసుకుంటుంటారు. ఇక వృషభరాశిలో ఉన్నటువంటి వారికి గురుడు శుక్రుడు మిథున లగ్నంలోకి రావడం వల్ల రాజకీయంలో ఉన్న వారికి అత్యంత అద్భుతంగా కలిసి వస్తుంది. కాబట్టి గోచార రీత్యా వృషభ రాశి వారు ఈ గురుడు శుక్రుడు కలిగి ఉండడం వల్ల నవగ్రహాల చుట్టూ కూడా 9 ప్రదక్షిణలు చేసి చక్కగా పెరుగు, ఇంట్లో తోడుపెట్టిన పెరిగే, ప్యాకెట్ పెరుగులు కాదండి, తోడుపెట్టిన పెరుగుని బ్రాహ్మణికి దానం చేయడం వల్ల అనూహ్యమైనటువంటి మార్పులు జరిగి ఆర్థికమైన స్థిరత్వం పొందడం జరుగుతుంది. వ్యక్తిగతమైన మీ జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నంబర్ని సంప్రదించి వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం.